హాయ్ నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మీకు కొత్త రెసిపీని అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో అందరూ చాలా బాగా తింటారు, ఇష్టంగా తింటారు ఈ ఫుడ్ అయితే. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఉంది కదా పౌడర్ లాగా బేసన్ లాగా, అది బేసన్ కాదు, సత్తు అంటారు, సత్వ పిండి అంటారు. ఈ సత్వాని మనము నేనైతే ఒక 250 గ్రామ్స్ వరకు అయితే తీసుకున్నాను. దాంట్లోకి పచ్చిమిర్చి, సన్నగా తరిగిన వెల్లుల్లి, ఇంకా వాము వేసుకున్నా, ఇంకా కాలాజీరా అంటారు కదా, నల్లది జీరా, అది కూడా వేసుకున్నాను.
తర్వాత దాంట్లోకి అయితే మనది మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, దాంట్లో ఉంది ఆయిల్ లాగా ఉంటుంది కదా, ఆయిల్ నెక్స్ట్ మసాలా అనేది దాంట్లోకి అయితే వేసుకోవాలి. అది వేసుకుంటే చాలా బాగుంటుంది. దాంతోపాటు నిమ్మకాయ కూడా పిండాలి. నేను ఇంత క్వాంటిటీకి అయితే 2 నిమ్మకాయలు అయితే పిండుకున్నాను. చూసారా, 2 నిమ్మకాయలు కూడా పిండేసుకున్నాను. దాంట్లోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, యాడ్ చేయాలి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ అయితే కంప్లీట్గా మిక్స్ చేయాలి. మిక్స్ ఇప్పుడు పౌడర్ లెక్క ఉన్నది, మిక్స్ చేస్తే అవన్నీ మిర్చి ఇవన్నీ కూడా కంప్లీట్గా దాంట్లోకే కలిసిపోతాయి. ఇది మిక్స్ చేసేటప్పుడు కూడా మీరైతే ఒక 5 నుంచి 7 మినిట్స్ అయితే కంపల్సరీ మిక్స్ చేయండి, మొత్తం కంప్లీట్గా దాంట్లో కలవడానికి. లేకపోతే అంటే మొత్తం పౌడర్కి అయితే పట్టాలి, అప్పుడు దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి అయితే నేను మనము కొత్తిమీర ఉంటుంది కదా, సన్నగా కట్ చేసుకోవాలి, పెద్ద పెద్ద ఆకులు కాకుండా సన్నగా అయితే కట్ చేసుకొని దీంట్లోకి అయితే కలపాలి. ఇదంతా చేయడం అయితే నేను మా నాన్న దగ్గర అయితే నేర్చుకున్నాను. మా నాన్న కూడా చాలా బాగా చేసేవారు. చూడండి, పౌడర్ అయితే రెడీ అయిపోయింది కంప్లీట్గా. ఇప్పుడు అయితే నేను పిండిని అయితే మొత్తం రెడీ చేసుకుంటున్నాను. పిండి రెడీ అయింది. ఇట్లా బాల్స్ లాగా చేసుకొని ఇట్లా ప్రెస్ చేసి మనం అయితే స్టఫింగ్ అయితే చేసుకోవాలి. దాంట్లోకి స్టఫింగ్ చేసేటప్పుడు అయితే నీట్గా చేయండి, లేకపోతే మొత్తం ఆ స్టఫింగ్ అంతా బయటకు అయితే వచ్చేస్తుంది. మనకి ఎంత కావాలో అంత స్టఫింగ్ దాంట్లోకి ఫిల్ చేసుకొని మనం అయితే బాల్స్ లాగా అయితే చుట్టుకోవాలి. ఈ పక్క నుంచి పుద్దు కూడా చుట్టేస్తున్నాడు అక్కడ. చూడండి, రెడీ అయితే అయిపోయింది. దీన్ని మనము నేనైతే 2 టైప్స్గా అయితే చేసి చూపిస్తున్నాను మీకు చూపించాలని. దీన్ని ఎట్లా చేస్తారని 2 డీప్ ఫ్రై చేస్తాను, మళ్ళీ దీనికే చపాతీలాగా కూడా చేస్తాను. చూడండి ఎంత బాగా అది తీసుకొని మొత్తం పల్చగా చేసుకోవాలి. ఇట్లా అరచేయి మీద వేసుకొని రుద్దుకుంటే అవుతుంది. చూడండి, రెడీ అయితే చేసేసుకున్నాను. ఆయిల్ కూడా ప్యాన్లో వేసుకొని వేడి చేసుకున్నాను. ఒక్కొక్కటిగా అయితే దాంట్లోకి వేసేస్తున్నాను. దీంట్లోకి కాంబినేషన్గా అయితే మనము కొత్తిమీర పచ్చడి అయితే చాలా బాగుంటుంది. కానీ చపాతీ కూడా ఉంది కదా, అందుకనే నేనైతే మిల్మికర్ కర్రీ అయితే చేశాను ఈరోజు.
చూడండి, ఒక పక్క ఫ్రై అయినాక ఇంకొక సైడ్ అయితే తిప్పుకోవాలి. ఇది ఫ్రై చేసినప్పుడు కూడా సిమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి, లేకపోతే మొత్తము పిండిలాగా ఉంటుంది, కంప్లీట్గా అయితే ఫ్రై అవ్వదు. తర్వాత అదైతే అక్కడ రెడీ అవుతుంది కదా అని ఇక్కడ అయితే ఫ్యాన్ పెట్టుకొని ఇంకొక పెన్నం అయితే పెట్టుకున్నా. పెన్నం పెట్టుకొని దానికైతే కొంచెం ఆయిల్ స్ప్రే చేసుకున్నాను అంటకుండా ఉండాలని. చపాతీ లాగా అయితే రౌండ్గా అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత అది కూడా దాంట్లోకి వేసాను. ఇక్కడ ఫ్రై అవుతుంది, ఇక్కడ అయితే చపాతీ రెడీ అవుతుంది. తర్వాత చూసేసరికి ఇదైతే గోల్డెన్ రెడ్ కలర్ అయితే వచ్చేసింది. ఇవైతే రెడీ అయిపోయినాయి. పక్కకు అయితే తీసేసుకోవాలి. పక్కకు అయితే తీసేసుకుంటున్నాను. ఇదైతే మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టము, అందుకనే ఆయన గురించి అని ఫ్రై చేశాను. దాంతోపాటు మీకు కూడా వీడియోలో చూపిద్దామని 2 టైప్స్ అయితే నేను చేసుకున్నాను. తర్వాత చపాతీ అయితే చేసుకుంటున్నా. చపాతీకి నేను ఇట్లా క్లాత్ తీసుకొని మొత్తం సైడ్లో అయితే కాల్చుకుంటాను. నార్మల్గా ఆయిల్ రాస్తే నాకైతే నచ్చదు, ఎందుకంటే పచ్చిగా ఉంటుందని. చూడండి, 2 సైడ్స్ అయితే ఆయిల్ రాసుకొని ఇంకా నెక్స్ట్ మొత్తానికే కాల్చేసుకుంటున్నా. చపాతీ అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ అయితే రెడీ అయిపోయింది చూడండి. ప్లేట్లకు కూడా నేను సర్వ్ చేసుకున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe my friends. Bye friends.